నమస్తే, నేను Rosha. Welcome to Raj News. వాగుడుగాయి నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. తనా మన అన్నది చూడనే చూడు. ఇక్కడ అది అక్కడ చెప్తాడు, అక్కడది ఇక్కడ ఇంకోలా చెప్తాడు. ఇష్టారాజ్యంగా అరుస్తాడు. ఓపిక అస్సలే ఉండదు, నోటికి అడ్డే ఉండదు, చేష్టలకు లిమిట్ ఉండదు, మొహమాటం అస్సలే ఉండదు. వయసు మీద పడినా అదే పైశాచికం. ఇండియా అంటే లెక్కలేని టెంపర్తనం. అధికారం చేపట్టిన నాటి నుంచి భారత్పై అక్కసు, పాకిస్తాన్కు వంత పాడుతూ టారిఫ్స్ యుద్ధంలో ఇండియాను కార్నర్ చేస్తున్న ఘనుడు. తాజాగా ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నప్పటికీ మరోసారి బెదిరింపు మాటలు మాట్లాడుతున్నాడు. ఇండియా తన దారిలోకి రాకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తానంటూ బెదరగొడుతున్నాడు. ఇవాళ రేపో ఇండియా అమెరికా మధ్య సుంకాల చర్చలు కొలిక్కి వస్తాయి అనుకుంటున్న తరుణంలో తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలపై హాట్ కామెంట్స్ చేశాడు. ఇరు దేశాల మధ్య వాణిజ్య లోటు, పరస్పర సుంకాలు ట్రేడ్ పై ప్రభావం ఎక్కువయ్యేలా కనిపిస్తోంది. భారత వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేసిన ట్రంప్ వచ్చే ఆగస్టు ఒకటి నాటికి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం భారత్ అమెరికా వాణిజ్య చర్చలు కొనసాగుతుండటంతో ఈ నిర్ణయం చర్చల ఫలితాలపై ఆధారపడి ఉండొచ్చని ఆయన పేర్కొన్నారు. ట్రంప్ వ్యాఖ్యలు వచ్చే రోజుల్లో ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. భారతదేశంపై ఇరవై శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు సుంకాల రేటు విధించే అవకాశం ఉందని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు.
For India.
That they are going to pay twenty-five percent.
That yeah, that India is preparing to face higher U S tariffs between twenty and twenty-five percent.
Yeah, I think so. I look, India's been, they're my friends, and he's my friend. And, you know, they ended the war with Pakistan at my request, and that was great. Uh, and Pakistan did also. You know, we did a lot of, a lot of great, uh, settlements, including the recent one, as you know, with Cambodia, blah, blah, blah. So, uh, I was a, that was a great one. I think that's been pretty well finalized now, right?
I don't know. I'm asking you.
Did I do a good job in that one? I did a good job in about five different wars. You think I'll get credit for it? No.
So
Will I get credit for it? She'll say yes. Uh, no.
it, is the deal with India finalized?
I, uh, no, it's not.
Okay. So what rate are you expecting it to be at?
Well, we're gonna see. We're gonna see.
Okay.
But, uh, India's been a good friend, but India has charged basically more tariffs than almost any other country. You know that, right? Over the years. But now I'm in charge, and you just can't do that. I think the trade deals are working out very well, hopefully for everybody, but for the United States, they're very, very good.
అయితే ఆగస్టు ఒకటి గడువుకు ముందే రెండు దేశాలు వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నందున తుది సుంకం ఇంకా ఖరారు కాలేదన్నారు. ఇండియాకు ఎలాంటి టారిఫ్స్ విధించబోతున్నారని అడగ్గా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశం మంచి స్నేహితుడిగా ఉన్నప్పటికీ ఇతర దేశాల కంటే ఎక్కువ సుంకాలు వసూలు చేస్తోందన్నారు. స్కాట్లాండ్లో ఐదు రోజుల పర్యటనకు వచ్చిన ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు ఒకటి గడువుకు ముందే అధ్యక్షుడు వ్యాఖ్యానిస్తూ డజన్ల కొద్దీ వాణిజ్య భాగస్వాములపై పరస్పర సుంకాలు అమల్లోకి వస్తాయన్నారు. చర్చలకు సమయం ఇవ్వడానికి ఆ సుంకాలను పది శాతం తగ్గించిన రేటుతో నిలిపేసే ముందు ట్రంప్ ఏప్రిల్లో అధిక సుంకాలను ప్రకటించారు. పొడిగించిన గడువు ఉన్నప్పటికీ ట్రంప్ కొన్ని దేశాలతో మాత్రమే ఒప్పందాలు చేసుకున్నారు. అమెరికాకు ఇండియా ఎగుమతులకు గేట్లు ఓపెన్ చేసేందుకు మరికొంత సమయం అవసరమని అమెరికా వాణిజ్య ప్రతినిధి జామిసన్ గ్రియర్ చేసిన వ్యాఖ్యల తర్వాత ట్రంప్ మాట్లాడారు. ఇరవై శాతం నుంచి ఇరవై ఐదు శాతం మధ్య అధిక సుంకాలు తప్పవని ఇండియా భావిస్తోందని రాయిటర్స్ తెలిపింది. భారత్ను తాము మంచి స్నేహితుడిగా భావిస్తున్నా ఇండియాతో తమకు ఇబ్బందులన్న వెర్షన్ను ట్రంప్ వినిపిస్తున్నారు. ఇండియా టారిఫ్స్ వల్ల అమెరికా కంపెనీలు నష్టపోతున్నాయన్నారు. ఆగస్టు ఒకటికి ముందు రెండు దేశాల మధ్య చర్చలు సఫలమైతే అధిక సుంకాల ముప్పు తప్పొచ్చని కంపెనీలు ఆశిస్తున్నాయి. ట్రంప్ మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్పై కఠినమైన వాణిజ్య పరిమితులు, సుంకాల విధానం అమల్లోకి వచ్చే ప్రమాదం ఉంది. ఇరు దేశాల వాణిజ్య ప్రయోజనాల ఎజెండాగా కీలక ఒప్పందం జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంది సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం సత్యం గారు.
నమస్తే అండి.
సత్యం గారు, ట్రంప్ లేటెస్ట్ గా ఈ సుంకాల గురించి ఏదైతే వార్నింగ్స్ చేశారో, ఈ ఈ వార్నింగ్స్ అనేవి, ఈ సుంకాల బెదిరింపులు అనేవి భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాలపై ఏ మేరకు ఎఫెక్ట్ చూపిస్తుందంటారు?
ఒక ఫైవ్ డేస్ అంతకుముందు ఏప్రిల్లోనే దాదాపు థర్టీ పర్సెంటేజ్ సుంకాలు భారతదేశం నుంచి వచ్చే ఇంపోర్ట్స్ మీద విధిస్తామని చెప్పేసి అప్పుడు అన్నాడు. ఆ లోపే అగ్రిమెంట్కి రావాలని జూలై తొమ్మిది ప్రకటించాడు. ఆ తర్వాత పొడిగించండు, ఆగస్టు ఫస్ట్ వరకు పొడిగించండు. నిన్న మొన్న ఒక ఐదు రోజుల క్రితం స్కాట్లాండ్ పర్యటన పోయినప్పుడు అక్కడ అడిగారు, అమెరికా ఇండియా అగ్రిమెంట్ ఏమైందని. బీటీఏ ఈ రెండింటి మధ్య అగ్రిమెంటు ఏమవుతుందని చెప్పేసి అడిగితే హ్యాపీగా లేడు. కానీ భారతదేశం మీద ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలు విధించకపో విధించబోతున్నాం అని చెప్పేసి ప్రకటన చేశాడు. తర్వాత జూలై తొమ్మిది నుంచి ఆగస్టు ఫస్ట్కు డేట్ పెంచినప్పుడు కూడా ఇరవై ఇరవై ఆరు శాతం సుంకాలు విధించే అవకాశం ఉందని కూడా ఒక ప్రకటన చేశాడు. ఇదంతా మనకు బాగా డిస్కరేజింగ్గా ఉంది అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడానికి. ఇప్పుడు అమెరికాకు మధ్య మనకు మధ్య ఆ సంవత్సరానికి ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి, అంటే ఒక సంవత్సరం ముగిసే నాటికి, పోయిన సంవత్సరం ముగిసే నాటికి నూట ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లు ఇద్దరి మధ్య వాణిజ్యం జరిగింది. ఈ వాణిజ్యంలో మనం సుమారుగా ఎనభై ఏడు బిలియన్ డాలర్స్ ఎగుమతులు చేశాం. అమెరికా నుంచి నలభై ఒక్క బిలియన్ డాలర్స్ దిగుమతి చేసుకున్నాం. సుమారు నలభై ఆరు బిలియన్ డాలర్లు మనం సర్ప్లస్లు ఉన్నాం. అమెరికా మనకు బాకీ పడి ఉంది, మనం సర్ప్లస్లో ఉన్నాం, అమెరికా లోటులో ఉంది. ఇప్పుడు అమెరికాకు మూడు నాలుగు లక్ష్యాలు ఉన్నాయి ట్రంప్కు. ఒక లక్ష్యం ఏమిటంటే అన్ని దేశాల మీద టారిఫ్లు పెంచి, అన్ని దేశాల మీద కూడా ఏదో విధంగా పెంచి ట్రేడ్ గ్యాప్ తగ్గించుకోవాలి. అంటే ఇతర దేశాలకు బాకీ కూడా ఉన్నటువంటి దాన్ని తగ్గించుకోవాలి అనేది మొదటి లక్ష్యం. రెండవది, ఇతర దేశాల నుంచి దిగుమతులు, అమెరికాకు వచ్చే దిగుమతుల మీద టారిఫ్లు విధిస్తే, పెంచితే అమెరికాలో ధరలు పెరుగుతాయి, ఇంపోర్ట్స్ ధరలు. కాబట్టి డొమెస్టిక్ ప్రొడక్షన్కు డిమాండ్ పెరగాలి. అమెరికన్ వస్తువులు ధర తక్కువ ఉంటాయి కాబట్టి డిమాండ్ పెరగాలి. పెరిగితే ఇండస్ట్రీస్ పెట్టడానికి ముందుకు వస్తారు. అమెరికాలో ప్రొడక్షన్ సెక్టార్ లేదు, ఒక ఆయుధాలు తప్ప ఇంకే ప్రొడక్షన్ సెక్టార్ లేదు. కాబట్టి ఇండస్ట్రియలైజేషన్ చేసుకోవాలి. ఇది రెండోది. మూడోది, పనిలో పని టారిఫ్ల భాగంగానే మా దేశం మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి అన్ని దేశాలకు కూడా ఇతర దేశాల్లో తయారు చేసి మా దేశానికి తీసుకొస్తే మేము ఎక్కువ టారిఫ్ పెంచుతాం, వచ్చి మా దేశంలో తయారు చేయండి, మా దేశంలో తయారీ రంగం అభివృద్ధి కావాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేశాడు. ఇప్పుడు కొన్ని ఒప్పందాలు కూడా చేసుకున్నాడు. జపాను రానున్న మూడేళ్లలో ఏడు వందల యాభై బిలియన్ డాలర్లు అమెరికాలో పెట్టుబడులు పెట్టే ఖరారు. అట్లాగే యూరోపియన్ యూనియన్ ఆరు వందల బిలియన్ డాలర్లు అమెరికాలో పెట్టుబడులు పెట్టే ఖరారు. అంటే దీని వలన నాలుగో లక్ష్యం ఏంటంటే డాలర్ పతనం కాకుండా చూసుకోవటం. ఇప్పుడు అమెరికాకు డాలర్ డిమాండ్ తగ్గితే అమెరికాకు అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే డాలర్లు కావాలి, ఇంపోర్ట్స్ అవసరం లేకపోతే డాలర్ డిమాండ్ పడిపోతుంది. కాబట్టి డాలర్ని బాకీలు పడ్డా డిమాండ్ పడిపోతుంది. కాబట్టి ఇతర దేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్లు సమీకరిస్తే డాలర్ల సప్లై పెరుగుతుంది, ఇతర దేశాల యొక్క కరెన్సీ సప్లై పెరుగుతుంది. కాబట్టి వాళ్లకు విదేశీ అప్పులు అనేటువంటి తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా డాలర్ డిమాండ్ పడిపోకుండా కూడా కాపాడటానికి ఫారెన్ ఎక్స్చేంజ్ని రాబట్టుకుంటున్నాడు. ఈ విధంగా మూడు నాలుగు లక్ష్యాలతోటి వాళ్ళ టారిఫ్ల మీద చర్చ చేస్తున్నాడు. అయితే భారతదేశం రేపు ఆగస్టు ఫస్ట్కి అయిపోతుంది. కానీ నిన్న గ్రీన్ నుంచి గ్రీన్ వాళ్ళ వాణిజ్య ప్రతినిధి గ్రీన్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. ఏమిటంటే ఆగస్టు ఇరవై ఐదు నాడు ఇండియా పోతున్నాం చర్చలకు అని చెప్పేసి. కాబట్టి మన దేశం ఇరవై ఐదున రాబోతున్నారు, కానీ మనకు లిమిట్ విధించింది ఆగస్టు ఫస్టే. కాబట్టి ఆగస్టు ఫస్ట్ తర్వాత ఇరవై ఐదు రోజుల్లో ట్రంప్ ఏం ప్రకటన చేస్తారో, వారు ఏం నిర్ణయం అనేది మనం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇది ఎందుకు ఆలస్యం అవుతుంది, చర్చోప చర్చలు ఎందుకు జరుగుతుంది అంటే, ఇప్పటికి అమెరికా నుంచి మనకు వస్తున్న దిగుమతుల మీద యావరేజ్న పదిహేడు శాతం టారిఫ్లు విధిస్తున్నాం. ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ అయితే, ఇండస్ట్రియల్ బేస్డ్ ప్రొడక్ట్స్ అయితే పదమూడు పాయింట్ ఐదు శాతం టారిఫ్లు విధిస్తున్నాం.
అంటే ట్రంప్ ఆరోపిస్తున్నట్టుగా ఇండియా ఇతర దేశాల కంటే ఎక్కువగా సుంకాలు విధిస్తోంది, దీనివల్ల అమెరికా కంపెనీలకు నష్టం కలుగుతోంది అని ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు వాస్తవం అంటారు?
అగ్రికల్చర్ డైరీ వాస్తవం కాదు. ఇతర దేశాలతో పోలిస్తే మనం ఇండస్ట్రియల్ అమెరికా నుంచి వచ్చే ఇంపోర్ట్స్ ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ మీద పదమూడు పాయింట్ ఐదు శాతం మనం విధించేది. యావరేజ్న అన్ని దేశాలు కూడా పదమూడు నుంచి ఇరవై ఐదు శాతం మధ్య ఉన్నాయి. కాబట్టి ఒకటే ఆయన దృష్టిలో పెట్టుకున్నది ఏమిటంటే యావరేజ్ పదిహేడు శాతం ఉంది, ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ మీద పదమూడు పాయింట్ ఐదు శాతం విధిస్తున్నాం, కానీ అగ్రికల్చర్ డైరీ ప్రొడక్ట్స్ మీద ముప్పై తొమ్మిది శాతం విధిస్తున్నాం, అత్యధికంగా విధిస్తున్నాం. ఇప్పుడు ట్రంప్ యొక్క లేదా వాణిజ్య ప్రతినిధి యొక్క ఒత్తిడి ఏంది ఇండియా మీద? గత ఆరు నెలలుగా ఈ చర్చలు ఎందుకు అగ్రిమెంట్కి రాలేకపోతున్నాయి అంటే, ఆ ముప్పై ఐదు శాతం నుంచి తగ్గిస్తే అవి కూడా పదిహేను శాతం తగ్గించాలనేది అమెరికా కోరిక. ఆ విధంగా తగ్గిస్తే మన దేశ వ్యవసాయ రంగం దివాలా తీస్తుంది, మన దేశం డైరీ దివాలా తీస్తుంది. దరిదాపు పన్నెండు కోట్ల మంది రైతులు ఈ దేశంలో బతుకుతున్నారు. నూట నలభై కోట్ల మందికి వాళ్ళ ఆహార ధాన్యాలు సప్లై చేస్తున్నారు. అట్లాగే సుమారు ఒక రెండు కోట్ల మంది డైరీ ఫామ్ మీద బతుకుతున్నారు, పాల వ్యాపారం మీద, ప్రొడక్ట్స్ మీద. అది నూట నలభై కోట్ల మందికి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ రెండింటి మనం టారిఫ్లు తగ్గిస్తే, అమెరికాకు ఫ్రీగా వదిలేస్తే మనం మన వ్యవసాయ రంగం, వ్యవసాయ అఫిలియేటెడ్ అగ్రికల్చర్ సెక్టార్స్ మొత్తం మూతపడే అవకాశం.
Charged basically more tariffs than almost any other country. You know that, right? Over the years. But now I'm
దాదాపు డెబ్బై ఎనిమిది శాతం మంది రైతులకు ఇవాళ రుణభారం ఉంది. కాబట్టి ఆ వడ్డీలు కట్టలేక, అప్పుల భారం చేయలేక అనేక చోట్ల రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. తొంభై రెండు వేల ఐదు నాటికే శరద్ పవార్ వ్యవసాయ మంత్రి ఉండి పార్లమెంట్లో ప్రకటన చేశారు, ఇప్పటికి నాలుగు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని. ఇప్పుడు ఇంకా యువతర చేసుకునే వాళ్ళతో కలిపితే ఆరేడు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దేనికి అంటే మార్కెట్ ప్రెజర్స్, అంటే విత్తనాలు ఇంపోర్ట్స్ మీద ఆధారపడి చేయటం, తర్వాత విత్తనాల ఫెయిల్యూరు, తర్వాత అనేకమైనటువంటి క్రాప్ ఫెయిల్యూర్స్, కరువు, ఇటువంటి పరిస్థితులు, తర్వాత మార్కెటింగ్ ప్రెజర్స్, వీటన్నిటి వల్ల ఇవాళ ఉత్పత్తి పెంచుతున్నాం. దాదాపు స్వాతంత్రం వచ్చినాడు యాభై మిలియన్ టన్నులు, ఇవాళ మూడు వందల నలభై మిలియన్ టన్నులు చేరుకుంటున్నాం. అయినా రైతులు ఎక్కువ మంది అప్పుల్లో ఉన్నారు. కాబట్టి ఇవాళ అమెరికా కనుక డోర్లు ఓపెన్ చేస్తే మన దేశం కొలాప్స్ అవుతుంది వ్యవసాయ రంగంలో. అందుకే గత ఆరు నెలల నుంచి మనం రెసిస్ట్ చేస్తున్నాం, వాళ్ళు ప్రెజరైజ్ చేస్తున్నారు. ఈ ఈ దీనివల్లనే ఆ ట్రంప్కు ముప్పై తొమ్మిది శాతం అనేది అధికంగా ఊపడుతుంది. తర్వాత ఆ మాకు మాకు కూడా గేట్ గేట్లు ఓపెన్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ట్రంప్ యొక్క ఒత్తిడి, ఇది కారణం.
సార్, ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్కి గడువు విధించుకున్నాం కదా, ఇది కూడా ఇంకొక రోజు మాత్రమే మనకు టైం ఉంది. అంటే ఈ లోపల భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఆ బహుశా లేవు అనుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ ఆ వాణిజ్య ప్రతినిధి గ్రీన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆగస్టు ఇరవై ఐదు నాడు భారతదేశం రాబోతున్నాం చర్చలకని చెప్పేసి. మరి ఈ ఇరవై ఐదు రోజుల్లో మళ్ళీ అదేవిధంగా ఇరవై ఐదుకు పోస్ట్ పోన్ చేస్తున్నాం అంటాడా, లేకపోతే ఇరవై ఆరు శాతం మేము విధిస్తాం అన్నటువంటి దానికి ప్రొసీడ్ అవుతాడా అనేటువంటిది మనం ఎల్లుండి ప్రకటనతో కానీ మనం ఒక నిర్ణయానికి రాలేము.
అంటే ఇన్ కేస్ ఒప్పందం కుదిరితే గనక ఇరు దేశాలకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటారు?
ఇరు దేశాల ప్రయోజనం ఏం లేదు. ఒకటి, మన మన టారిఫ్, మన ఎక్స్పోర్ట్స్ మీద వాళ్ళు టారిఫ్ విధిస్తే మన ఎనభై ఏడు బిలియన్ డాలర్ అయితే వాళ్ళది నలభై ఒక్క బిలియన్ డాలర్లు ఇంపోర్ట్స్. కాబట్టి మన టారిఫ్స్ మీద, మన ఎక్స్పోర్ట్స్ మీద టారిఫ్ విధిస్తే మనం ఎక్కువ ఎగుమతి చేస్తున్నాం కాబట్టి మనం కొంత ఎక్కువ మనం లాస్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వాళ్ళ దాని మీద టారిఫ్లు మనం టారిఫ్లు తగ్గించుకుంటే అట్లా కూడా కొంత నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో కొంత మనం డిసడ్వాంటేజ్ పడే అవకాశం ఉంది. కానీ వాళ్ళ దేశంలో కొన్నిటికి టూ పర్సెంటేజ్ టారిఫ్ విధిస్తున్నారు, కొన్ని జీరో లెవెల్ టారిఫ్లు ఎగుమతి చేస్తున్నాం. ఇటువంటి అన్ని కన్సెషన్స్ పోతే మళ్ళీ మన ఎగుమతులు కూడా కష్టమయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా మనం మన ఇతర దేశాలతో రిలేటివ్గా మన మీద ఎక్కువ అమెరికా టారిఫ్ వేస్తే ఇతర దేశాల మీద తట్టుకోలేక అమెరికన్ మార్కెట్లో మన డిస్కరేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రిలేటివ్గా ఇతర దేశాలతో మనం పోల్చినప్పుడు మన మీద ఎక్కువ టారిఫ్లు విధించకూడదు. కానీ ఎందుకో టారిఫ్ విషయంలో మాత్రం టారిఫే కాదు, పాకిస్తాన్ తోటి జరిగినటువంటి మొన్నటి వారు కానీ లేకపోతే ఇప్పుడు కానీ ప్రతి దాంట్లో మాటలు ఫేవర్గా మాట్లాడుతున్నారు, చేతలు మనకు నెగిటివ్గా బిహేవ్ చేస్తున్నాడు.
ఈవెన్ ఈ టారిఫ్స్ విషయంలో కూడా అదే చెప్తున్నాడు కదా సార్, నాకు భారతదేశం స్నేహితుడు స్నేహ మోడీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయని చెప్తూనే, బట్ భారతదేశం విధించేటువంటి ఇతర దేశాలతో పోలిస్తే సుంకాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, దీనివల్ల అమెరికాకు నష్టం ఉంది అని మాట్లాడుతున్నారు.
నిన్న కూడా ఎస్ ఇప్పుడు అందుకే ఆ ప్రపంచ తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవటానికి ప్రపంచం మీద తన దానికి ఒకటే స్టేట్మెంట్ ఇస్తుండు, రెండు వందల దేశాలతో కూడా ఒప్పందాలు జరగాల్సిందే అని. అంటే రెండు వందల దేశంతో ఒప్పందాలు జరగాలంటే ఆ టారిఫ్ ఒక వెపన్గా వాడుతున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ అన్నడుగా పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం నేను టారిఫ్ల గురించి వాణిజ్య ఒప్పందాల గురించి ఒత్తిడి తెస్తే మానుకురని అంటున్నాడు. తర్వాత నిన్న కూడా ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు, కంబోడియా థాయిలాండ్ ఘర్షణలో కూడా నేను టారిఫ్ల మీకు కన్సెషన్ ఇస్తా, మీరు యుద్ధం మానేయండి అంటే మానించారని చెప్పేసి అక్కడ కూడా చేశాడు. వినలేదు అనుకోండి కంట్రోల్ పెడతా అని చెప్పేసి ఇప్పుడు రష్యా వినలేదు. వినకపోతే రష్యా నుంచి దిగుమతులు చేసే దేశాల మీద ఐదు వందల శాతం విధిస్తా అంటుండు, రష్యా మీద ఇంకా కంట్రోల్స్ పెడతా అంటున్నాడు. అంటే ప్రపంచం మీద ఆధిపత్యం నెలకొల్పటానికి ఇతర దేశాల మధ్య ఘర్షణలు సృష్టించగలుగుతుండు. తర్వాత ఇతర దేశాల యుద్ధాలు డిస్కరేజ్ చేయడానికి టారిఫ్ని ఒక వెపన్గా వాడగలుగుతున్నాడు. ఇతర దేశాలకు కన్సెషన్స్ ఇస్తారా, ఇతర ఆ ఒక దాన్ని ఏమంటారు డిస్క్రిమినేషన్ చూపెట్టి ఆ దేశాన్ని దారి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి ఒక కేవలం యుద్ధాల ద్వారా ఆయుధాల సప్లై ద్వారా కాకుండా ఇతర అనేక వెపన్స్ వాడి తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ వెపన్స్ అన్ని వాడతాడు, ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలంటాడు, మళ్ళీ నేను పీస్ మేకర్ని అని చెప్తాడు, ప్రపంచవ్యాప్తంగా నాకు నోబెల్ పీస్ అవార్డు ఇవ్వాలి అని చెప్తారు.
అంటే తనకు అనుకూలంగా ఉన్న కాడ ఆ స్టేట్మెంట్ ఇస్తాడు, వ్యతిరేకం ఉన్న దగ్గర సైలెంట్గా ఉంటాడు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను అరిచేస్తాను వచ్చిండు, పోయేటప్పుడు రెండు సంవత్సరాల తర్వాత మాకు బాగా నష్టం జరుగుతుంది, మొత్తం తాలిబాన్ మీద దరిదాపు ఇరవై ఐదేళ్లు రష్యా జోక్యం చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు one point seven trillion dollars Afghanistan మీద ఖర్చు అయింది మాకు. One point seven trillion dollars అంటే దరిదాపు ఒక దేశం యొక్క జీడి చాలా దేశాల జీడిపితో సమానం. కాబట్టి మాకు అంత ఖర్చు అయింది, అందుకని ఇక మేము భరించలేం, మా దేశం కూడా భరించే స్థితిలో లేదు అని చెప్పేసి మళ్ళీ తాలిబాన్లకి అప్పచెప్పి బయటకు పోయిండు అమెరికా. కాబట్టి అనుకూలం ఉన్నప్పుడు అటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అట్లే తనకు వ్యతిరేకంగా పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ అధికారంలో రాగానే అమెరికా మాకు మా దేశాన్ని నాశనం చేసిందని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇస్తే ఆ ఇమ్రాన్ ఖాన్ గోలదోశాడు. ఆయన పార్లమెంటు సభ్యులకు ముప్పై మందికి కోట్లాది డాలర్లు ఇచ్చి ప్రతిపక్షంలో చేర్చి ఇమ్రాన్ ఖాన్ గోలదోసి ఇప్పుడు జైల్లో పెట్టాడు. కాబట్టి తను ఏ విధంగా ఎక్కడ పవర్ నిలుపుకో, ఎక్కడ పెత్తనం జారిపోతే అక్కడ అంతర్గత సంఘర్షణలు లేదా దేశాలను చేల్చటం. ఇరాక్ను మీద దాడి చేసేటప్పుడు బయోలాజికల్ వెపన్స్ ఉన్నాయి అన్నాడు. తర్వాత తర్వాత ఇరాక్లో సద్దాం హుసేన్ హత్య చేసిన తర్వాత అవేం దొరకలేదు. ఇప్పుడు అదే దేశంలో రెండు మూడు ప్రాంతాలు చేశాడు. కుర్దులు ఉండేటటువంటి ఒక ప్రాంతం, సుయాలు ఉండే ఒక ప్రాంతం, ఇట్లా చేస్తున్నాడు. తర్వాత అరబ్ దేశాలు అన్ని దేశాల్లో షియా సున్నీల మధ్య విభేదాలను ఆడుకుంటున్నాడు.
ఆ నలిపేస్తున్నాడు. కాబట్టి ఇటువంటివన్నీ కొనసాగుతా ఉన్నాయి. ఈ ఈ టారిఫ్లు తర్వాత ఇవి కూడా నియంత్రణలు కూడా అందుకు అనుగుణంగా మలుచుకుంటున్నాడు.
అండ్ ఇంకొక స్టేట్మెంట్ కూడా చేస్తున్నాడు, అంటే ఒక డిమాండ్ చేస్తున్నాడు, అమెరికా ఉత్పత్తుల కోసం భారత్ తన మార్కెట్ను ఇంకా ఓపెన్ చేయాలి, ఇంకాస్త పెంచుకోవాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన.
అంటే ఇప్పుడు గతంలో పని చేశాడు కదా, సక్సెస్ అయింది అమెరికా. ఏమనంటే ఇరాన్, పాకిస్తాన్, మనము బంగ్లాదేశ్ కలిపి ఒక పైప్ లైన్ వేసుకుందాం అనుకున్నాం. వేసుకుందాం అనుకుంటే మీరు ఇరాన్ నుంచి పైప్ లైన్ వేయడానికి వీలు లేదు. ఇరాన్కు మనకు మంచి సంబంధాలు ఉన్నాయి గతంలో, గత ఐదు ఆరేళ్లుగా. మనం పైప్ లైన్ వేసుకుని నాలుగు దేశాలు యాక్సెప్ట్ చేసినాక బెదిరించింది అమెరికా. బెదిరిస్తే భారతదేశం మానుకుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ బెదర్లే కానీ భారతదేశం ఆ పైప్ లైన్ మానుకుంది. ఆ తర్వాత ఇరాన్ నుంచి మనకు మేజర్ ఎక్స్పోర్టర్, ఆయిల్ ఎక్స్పోర్టర్ ఇరానే. ఆ తర్వాత వెనుజులా, వెనుజులా నుంచి మానిపించిండు, ఇరాన్ నుంచి మానిపించిండు. తన దగ్గర తన దగ్గర నుంచి పెట్రోల్ దిగుమతి చేసుకొని ప్రెజర్ చేస్తే ఇప్పుడు మనం అమెరికా నుంచి చాలా తగిన తగినంతగా మనం దిగుమతులు చేసుకుంటున్నాం, పెట్రోల్ దిగుమతులు అమెరికా నుంచి. సరే, అఫ్ కోర్సు మన నియంత్రణ వచ్చినాక రష్యా నుంచి ఇంకా ఎక్కువ, అది మొదటి స్థానానికి వచ్చింది. దరిదాపు మన మన ఇంపోర్ట్స్లో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ రష్యా నుంచే ఉన్నాయి. రేపు ఇంకో పన్నెండు రోజులు రష్యా మీద రిస్ట్రిక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో మరి, ఎందుకంటే రష్యా నుంచి మేజర్గా అంబానీ, నాయార్ ఈ రెండు ఆయిల్ కంపెనీలకు ఎక్కువ ఒప్పందాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ కంపెనీలు ఏమవుతాయి, మన దేశం ఏమవుతుంది అంటే మన దేశం ముందు జాగ్రత్తగా గత రెండేళ్లుగా ఇరవై ఏడు దేశాల నుంచి పెట్రోల్ దిగుమతి చేసుకునేది గతంలో, ఇప్పుడు నలభై దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఈ డైవర్సిఫైడ్ ఇంపోర్ట్స్ వల్ల కొంత రష్యా మీద నియంత్రణ పెట్టినా, మన మీద నియంత్రణ పెట్టినా కొంతకాలం నిలదొక్కునే అవకాశాన్ని మనం వెసులుబాటు కల్పించుకున్నాం.
ఇప్పుడు ట్రంప్ ఏదైతే వాణిజ్య విధానాలు, ఒప్పందాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బ్రిక్స్ దేశాలతో ఈ అమెరికా సంబంధాల పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఆ బ్రిక్స్ దేశాలు ఒకటి ఆలోచించినాయి. ఇప్పుడు మేజర్ కంట్రీస్ కదా, ఎందుకంటే అమెరికా థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఉంటే జీడిపి, సెకండ్ ఫోర్స్లో చైనా ఉంది ఇరవై ట్రిలియన్ డాలర్స్ ఉంది. అట్లాగే మనం ఒక నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఉన్నాం. అట్లాగే బ్రెజిల్ ఒక ట్వంటీ టూ ట్రిలియన్ డాలర్స్ ఉంది. కాబట్టి మూడు బాగా కలిపితే అమెరికాకి ఈక్వల్ ఆర్థిక విషయాలలో. కాబట్టి ఇట్లా ఒత్తిడి చేస్తున్నటువంటి క్రమంలో మనం ఆల్టర్నేటివ్ కరెన్సీ, డాలర్లు అవసరం లేకుండా ఆల్టర్నేటివ్ కరెన్సీ గురించి చర్చలు జరిగినాయి. చర్చలు జరిగితే ఇప్పుడు మేజర్ కంట్రీస్ కాబట్టి మూడు ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఈ మూడు దేశాల మధ్య ట్రేడ్ పెరిగితే అమెరికా అవసరం తీరే అవకాశం ఉంది. తర్వాత డాలర్ల కోసం మనం వెంపర్లాడే అవకాశం తగ్గే అవకాశం ఉంది. మనం చైనా యువాన్ని యాక్సెప్ట్ చేస్తే, మన రూపాయలను చైనా యాక్సెప్ట్ చేస్తే, చైనా యువన్స్ని బ్రెజిల్ యాక్సెప్ట్ చేస్తే, ఇట్లా బ్రెజిల్ కరెన్సీని మనం యాక్సెప్ట్ చేస్తే ఈ మూడు దేశాల మధ్య వాణిజ్యానికి డాలర్లు అవసరం లేదు.
అందుకని మా డాలర్లని డాలర్ల మీద మీరు కుట్ర చేశారు, అందుకని మేము మీ సంగతి చూస్తానని బ్రిక్స్ దేశాలు మూడు దేశాలని. తర్వాత ఇంకోటి, ఇప్పుడు బ్రిక్స్ ఐదు దేశాలే ఉన్నాయి, Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు దేశాలే ఉన్నాయి.
South Africa.
ఈ ఐదు దేశాలే కాకుండా ఇంకో తొమ్మిది దేశాలు అప్లికేషన్ పెట్టుకున్నాయి చేరతామని. ఇది ఒక మోజ మేజర్ ఫోర్స్ అవుతుంది ఎకనామిక్ ఫ్రంట్. కాబట్టి వీళ్ళు వాళ్ళు నెంబర్ వన్ నుండి డాలర్ని ద్వితీయ స్థాయికి తగ్గించాలనుకుంటారు, అమెరికా పెత్తానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకుంటారు అని చెప్పేసి బ్రిక్స్ మీద కూడా బెదిరింపు స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే, అయితే ఇప్పుడు భారత్ అమెరికా మధ్య ఈ వాణిజ్య చర్చల్లో మేజర్గా చర్చకు వచ్చేటువంటి అంశాలు ఎలా ఉంటాయంటారు?
ఖచ్చితంగా ఇప్పటికి రెసిస్ట్ చేస్తుంది వ్యవసాయ వ్యవసాయ అలి అగ్రికల్చర్ అలీడ్ సెక్టార్స్, అంటే డైరీ కానీ ఇతర వ్యవసాయ అనుకూల ఉత్పత్తులు, ఫిషెస్ కానీ ఇంక ఇతర ఫిషరీస్ కానీ ఇంక ఇతర అనేకమైనటువంటి రంగాలు ఉన్నాయి. వీటి ఆర ఫారెస్ట్లో దొరికే ప్రొడక్ట్స్ కానీ లేదా ఫారెస్ట్ తోటి ప్రొడ్యూస్ చేసేటువంటివి కానీ హనీ కానీ ఇటువంటి చాలా ఉన్నాయి. కాబట్టి వీటన్ని కూడా అమెరికాకు ఓపెన్ చేయమనేది వాళ్ళ డిమాండ్. మన దేశంలో వ్యవసాయక దేశం, అందరం దాని మీద ఆధారపడి బతుకుతున్నాం. కాబట్టి ఇప్పటికి కూడా మనకు ఎయిటీన్ పర్సెంటేజ్ కాంట్రిబ్యూషన్ ఉంది వ్యవసాయ రంగం నుంచి జీడిపికి. ఇటువంటి రంగాన్ని దివాళా తీసుకుంటే జీడిపి జీడిపి మీద కొంత ప్రభావం ఉండొచ్చు, కానీ ఆ వ్యవసాయం మీద ఆధారపడ్డ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి, వాటికి ఇబ్బంది అయితే వ్యవసాయ ఆహార ధాన్యాలు మనం దిగుమతి చేసుకొని అల్లాడిపోయాం. దాంతో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్లో అమెరికా పిఎల్ ఫోర్ ఎయిటీ పథకం కింద మనకు గోధుమలు సప్లై చేసింది. అంటే మామూలుగా సూత్రం ఏంటంటే అమెరికా దిగుమతులు చేసుకుంటే మనం డాలర్లు చెల్లించాలి, కానీ ఆ పిఎల్ ఫోర్ ఎయిటీ కింద మీ రూపాయలనే ఈరేవా మీరు కరువుతోటి బాధపడుతున్నారని మన రూపాయలనే తీసుకుంది. మన రూపాయలు ఏంటంటే దరిదాపు ఫ్రీగా ఇచ్చినట్టే. కాబట్టి కాబట్టి అటువంటి గోధుమలు సప్లై చేసిన దేశం ఇప్పుడు వాళ్ళు సప్లై చేసిన నాడు మన ఉత్పత్తి అరవై అరవై మిలియన్ టన్నులే ఆహార ధాన్యాలు. ఇప్పుడు పోయిన సంవత్సరం మూడు వందల ముప్పై మిలియన్ టన్నులు, ఈ సంవత్సరం మూడు వందల నలభై టన్నులు చేరుకుంటాం అనుకుంటున్నాం. అంటే మనకు ఫుడ్ సెక్యూరిటీ రావటమే కాబట్టి ఇతర దేశాలకు ఎగుమతులు చేసే స్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఆ సెక్టార్ దెబ్బ కొట్టాలనేది అమెరికా యొక్క ప్లాన్. అంటే అమెరికా నుంచి మనం ఫ్రీగా దిగుమతులు వదిలేసినాం అనుకోండి, వ్యవసాయ రంగం మీద మనకు గిట్టుబాటు ధరలు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే మనం ఏషియన్ కంట్రీ నుంచి బాగా పోటీ ఎదుర్కొంటున్నాం. బియ్యం ఉన్నాయనుకోండి, బియ్యంలో Japan, Philippines, Thailand, Vietnam, Pakistan వీటి ఈ దేశాలన్నిటితోటి వరి ఉత్పత్తిలో మనం సమస్య ఎదుర్కొంటున్నాం. అట్లే గోధుమ విషయంలో చైనాతోటి మనం సమస్య ఎదుర్కొంటున్నాం. జనపనార విషయంలో ఆ బంగ్లాదేశ్ నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నాం. టెక్స్టైల్ ఇండస్ట్రీలో బంగ్లాదేశ్, చైనా నుంచి ఎదుర్కొంటున్నాం. ఇట్లా అనేక వ్యవసాయ వ్యవసాయ అనుకూలటువంటి రంగాల మీద ఏషియా కంట్రీస్ నుంచే స్టిఫ్ కాంపిటీషన్ ఉంది.
ఆ కష్టం అవుతుంది మనం ఎక్స్పోర్ట్ చేయటం. ఇప్పుడు అమెరికాకు డోలు తెలిస్తే అమెరికా లేదా developed country highly subsidised country. అంటే అమెరికాలో రైతులకు ఖర్చు అయ్యే దాంట్లో యాభై శాతం ఇస్తారు రైతులకు. అంత సబ్సిడీ ఇస్తే వ్యవసాయం ఉత్పత్తి చేయటం రైతులు ఉత్పత్తి చేస్తున్నారు అమెరికాలో, లేదా ఇతర దేశాల్లో కూడా, ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఆ విధంగా యాభై శాతం సబ్సిడీ ఇస్తున్నారు.
Yes.
మనం మనం ఆ స్థితిలో లేం. ఏదో ఎరువుల మీద కొద్ది సబ్సిడీ, మన తెలంగాణలో కొంత రైతు భరోసా తప్ప మిగతా దేశవ్యాప్తంగా రైతు భరోసా లేదు, కేవలం ఎరువుల సబ్సిడీనే, అది చాలా తక్కువ.
Correct.
కాబట్టి మనకు రైతులకు ఖర్చు ఎక్కువ అవుతుంది, ఏషియా దేశాలతో పోటీ పడటం ఎక్కువ అవుతుందంటే వాళ్ళతోటి పోటీ పోటీ పట్టలేక మనం కుంటుతుంటే అమెరికా వాడు ఓపెన్ చేయమంటుండు, ప్రెజర్ చేస్తున్నాడు. గతంలో కూడా అదే అదే చేశాడు, గతంలో కూడా అదే ఓ చాలా గొడవ అయింది. నేను అదే ఆ చరిత్ర చెప్పాలంటే నాకు ఒక గంట పట్టుద్ది. I M F terms and conditions అప్పుడు ఏం జరిగింది, తర్వాత గాట్ ఒప్పందం అప్పుడు ఏం జరిగింది, డబ్ల్యూటీఓ సభ్యులు మారినాక ఏం జరిగింది, ఇది ఒక చరిత్ర, వ్యవసాయ చరిత్ర.
Okay.
ఎటుబడి డెవలప్డ్ కంట్రీస్ మనల్ని మింగేయాలని చూస్తుంది వ్యవసాయ రంగంలో, దాన్ని మనం రెసిస్ట్ చేస్తున్నాం.
Yes.
తర్వాత ప్రభుత్వాలు కూడా లొంగిపోకుండా రైతు సంఘాలు, రైతులు పోట్లాడుతున్నారు.
Yeah, thank you thank you so much Satyam garu. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.